Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీరు ఉప్పు ఎక్కువగా తింటున్నారా? అయితే ఈ వీడియో తప్పక చూడాల్సిందేనండి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కూరలో కొంచెం ఉప్పు తక్కువగా ఉన్న టేస్ట్ బాగలేదని అనుకుంటూ ఉంటాం. కానీ అదే హెల్త్కు మంచిదనే సంగతి మీకు తెలుసా? ఆహారంలో ఉప్పు ఎంత ఎక్కువగా తగ్గిస్తే అంత ఆరోగ్యం అండి. లేకపోతే ఆ ఉప్పే స్లో పాయిజన్ లాగా మారి ఆరోగ్యాన్ని హరించే ప్రమాదం అయితే ఉంది. ఇటీవల జరిపిన కొన్ని సర్వేల్లో ఉప్పు లేదా సోడియం ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆయుష్ ఆయుష్ అనేది క్షీణిస్తుందని తెలియదండి. గతంలో జరిపిన సర్వేల్లో కూడా ఈ విషయాలు వెల్లడయ్యాయి అన్నమాట. మరి శరీరానికి ఎంత మొత్తంలో ఉప్పు అందాలనేది చూద్దామండి. అదనంగా తీసుకుంటే కలిగే అనర్థాలు కూడా చూద్దాము. ఉప్పు ఎంత తీసుకోవాలి? దక్షిణాది వంటకాల్లో ఉప్పు వాడకం అనేది ఎక్కువ కాబట్టి తప్పకుండా జాగ్రత్తలు అయితే పాటించాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO అండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచనల ప్రకారం రోజుకి ఐదు గ్రాముల ఉప్పు తీసుకోవచ్చు. అయితే భారతీయులు రోజుకి పదకొండు గ్రాముల ఉప్పునైతే తీసుకుంటున్నట్లు సమాచారం. ఉప్పు వల్ల కలిగే అనర్థాలు అయితే చూద్దామండి. శరీరంలో సోడియం స్థాయిలు ఎక్కువగా ఉంటే రాత్రిపూట సరిగా నిద్ర పట్టదండి. తరచూ మూత్రం వస్తుంది. ఈ సమస్య ఎక్కువగా మహిళలు, వయసు పైబడిన వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆహారం ద్వారా వెళ్ళే ఉప్పులోని సోడియం రక్తంలో కలిసి నీటి ఉత్పత్తి పెరుగుతుందండి. ఫలితంగా రక్తం పరిమాణం పెరిగి మూత్ర ఉత్పత్తి కూడా ఎక్కువగా అవుతుంది. దీంతో ఎక్కువసార్లు మూత్రం వస్తూ ఉంటుంది. ఉప్పు తినడం తగ్గిస్తే రాత్రి లేచే అవకాశాలు గణనీయంగా తగ్గుతాయని తాజా పరిశోధనలు తేలిందండి. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తం పరిమాణం పెరిగి రక్తపోటు అధికమవుతుంది. లో బీపీ ఉన్నటువంటి వాళ్ళు పగలు తీసుకునే ఆహారంలోనే కొంచెం ఎక్కువగా ఉప్పు వేసుకొని తినాలి. రాత్రిళ్ళు తక్కువ ఉప్పు తినడం మంచిదండి. ఉప్పులో ఉండే సోడియం శరీరానికి చాలా అవసరమే, కానీ మోతాదు మించి అయితే తీసుకోకూడదు. శరీరంలోని సోడియాన్ని ఎలా గుర్తిస్తారు అనేది చూద్దామండి. మూత్రం ద్వారా యూరిన్లో యూరిన్ ఏ స్థాయిలో బయటకు వెళ్తుందనే దాన్ని బట్టి సోడియం ఎంత తీసుకుంటున్నామో తెలుసుకుంటారు. అయితే యూరిన్లోని సోడియం స్థాయిలు ఎప్పుడూ ఒకేలా ఉండవు కాబట్టి ఒక వ్యక్తి రోజులో ఎంత సోడియం తీసుకుంటాడో తీసుకున్నాడో తెలుసుకోవడానికి ఇరవై నాలుగు గంటల పూర్తి శాంపిల్ తీసుకోవాల్సి ఉంటుంది. రోజు ఒకే స్థాయిలో సోడియం తీసుకోము కాబట్టి ఒకటి కంటే ఎక్కువ రోజులు సోడియం శాంపిల్స్ తీసుకోవాలండి. కవాసకి ఫార్ములా, ఇతర పద్ధతుల ద్వారా సోడియం స్థాయిలని తెలుసుకుంటారనమాట. ఇదండి వీడియో అయితే. ఉప్పు అనేది ఎంత మోతాదులో తీసుకోవాలి, మోతాదుకి మించి తీసుకుంటే కలిగే అనర్థాలు ఏమిటి, అలాగే శరీరంలోని సోడియం స్థాయిలను ఎలా గుర్తిస్తారు అనే దానికి సంబంధించి ఈ వీడియోలో తెలియజేశాను. మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much.